మైదా వాడకుండా ఈజీ స్నాక్ రెసిపీ. పిల్లలు ఇష్టంగా తింటారు. స్నాక్స్ బాక్స్లో పెట్టామంటే చక్కగా తింటారు.
ప్రతి
ప్రతిదీ బయట కొనకుండా అప్పుడప్పుడు ఈ విధంగా స్నాక్స్ రెడీ చేసి పెట్టుకున్నామంటే పిల్లలకి పెట్టడానికి బాగుంటాయి. పిల్లలకనే కాదు, పెద్దవాళ్ళకు కూడా టీ టైం స్నాక్గా కూడా సూపర్ ఉంటాయి. ఇవి ఎక్కువ క్వాంటిటీలో చేసుకుని ఉంచుకున్నామంటే 10 to 15 days నిల్వ కూడా ఉంటాయి. ఇంకెందుకు, రెసిపీ స్టార్ట్ చేసేసుకుందాము. ఒక బౌల్ తీసుకుని ఒక 2 కప్పుల వరకు వరిపిండి వేసుకోవాలి. అంటే బియ్యం పిండి. బియ్యాన్ని కడిగి ఆరబెట్టి మెత్తని పిండిలాగా మరాడించుకోవాలి. లేదు అంటే బయట షాప్లో దొరుకుతుంది కదా, అదైనా వాడుకోవచ్చు. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని వాటర్ పోసుకోవాలి. వరిపిండి ఎంతైతే తీసుకున్నామో అంతే క్వాంటిటీతో వాటర్ తీసుకోవాలి. 2 కప్పులు వాటర్ పోసాను. రుచికి సరిపడినంత సాల్ట్, కొంచెం పసుపు, కారం వేసుకోవాలి తినేదాన్ని బట్టి. 2 స్పూన్ల వరకు nuvvulu వేసుకోవాలి. ఇవి ఫ్రై చేసినవి కాదు, మామూలువే. 1 స్పూన్ వరకు వాము వేసుకుని 2 స్పూన్ల వరకు బటర్ వేసుకోవాలి. వెన్న వేసాను నేను, ఇంట్లో ఉందని. వెన్న లేదు అంటే బటర్ కానీ ఆయిల్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. 1 కప్పు వాటర్కి 1 స్పూన్ సరిపోతుంది ఏదైనా సరే. వాటర్ మరగడం స్టార్ట్ అయిన తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని పిండి యాడ్ చేసేసుకోవాలి. 2 కప్పుల పిండికి 2 కప్పులు వాటర్ పోసాం కదా, కరెక్ట్గా సరిపోతుంది. స్టవ్ని పూర్తిగా సిమ్లో పెట్టేసుకుని పై పైన కలుపుతూ ఉండాలి. వాటర్ అన్నీ పీల్చేసుకుని పిండి ఈ విధంగా ఉక్కుతుంది. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు పొడి పొడిలాడుతున్నప్పుడు ఇంక స్టవ్ ఆఫ్ చేసేసుకొని స్టవ్ మీద నుంచి దింపేసుకుని పక్కన పెట్టుకోవాలి. మూత పెట్టి 5 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మూత తీసేసి ఒకసారి బాగా గరిటెతో కలుపుకోవాలి. ఇంకా వేడి తగ్గలేదు, వేడి ఉన్నప్పుడే కలుపుకోవాలి. మనం వేసిన క్వాంటిటీకి కరెక్ట్గా వాటర్ సరిపోతాయి, కానీ పై పైన కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చల్లుకుంటూ ఉండాలి. ఇది వేడి మీద ఉంది కాబట్టి లైట్గా చల్లుకుంటే సరిపోతుంది. అలాగని ఎక్కువ వేసేయకూడదు వాటరు. గట్టిగా చపాతీ ముద్దలాగా అయ్యేంత వరకు మెత్తగా కలుపుకోవాలి. ఇది స్మూత్గా కలుపుకున్నప్పుడే బాగా వస్తాయి. అంటే ఎక్కువసేపు కలుపుకుంటే కొంచెం స్మూత్గా అవుతుంది కదా, ఆ విధంగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఒక 10 నిమిషాలు కలుపుకుంటే ఇదిగోండి చూడండి, ఈ విధంగా నొక్కినప్పుడు స్మూత్గా ఉండాలి. గట్టిగా ఉండకూడదు, అలాగని మెత్తగా ఉండకూడదు. ఇలా కలుపుకున్న వెంటనే చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకుని మన చేతికి ఈ విధంగా రోల్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు nuvvulu అద్దేటట్టు ఒక సైడ్ నుంచి వేసుకుని రోల్ చేసుకుంటే దీనికి మొత్తం అంటుకుంటాయి. వీటిని రింగ్స్లా కూడా చేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా స్టిక్స్లా ఉంచుకుంటే సరిపోద్ది. నేనైతే స్టిక్స్లా ఉంచాను. nuvvulu పై పైన అంటేస్తున్నాం కదా, ఇవి వేగేటప్పుడు ఆయిల్లో వదిలేస్తాయి. అలా వదలకుండా ఉండాలంటే నువ్వుల్లోకి కొంచెం మిల్క్ కానీ పెరుగు కానీ కొంచెం కలుపుకుని వేసుకున్నామంటే ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటప్పుడు బయటికి రాకుండా ఉంటాయి. ఇలానే పిండి మొత్తంతో స్టిక్స్ రెడీ చేసి పెట్టేసుకున్నాను ముందే. డీప్ ఫ్రై చేసేటప్పుడు ఓ పక్కన ఫ్రై చేస్తూ ఒక పక్కన ఈ విధంగా చేస్తూ ఉంటే ఒక పక్కన మాడిపోవడమో లేదంటే ఇవి స్టిక్స్ రెడీ అవ్వకపోవడమో ఏదైనా అవుతుంది. ఇంకా అందుకని చెప్పేసి ఒకసారి చేసేసాను. టీవీ చూస్తా చేసేసామనుకోండి ఈజీగా అయిపోతుంది. స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేశాను. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి, లేదంటే పైన కలర్ వచ్చేస్తాయి హై ఫ్లేమ్లో పెట్టేసామంటే. పసుపు కారం వేసాం కదా, ఇవి ఫ్రై అయినాయా అన్నది తెలియదు మనకి. ఇవి నురగ రావడం తగ్గిపోతుంది, ఆ టైంలోనే తీసేసుకోవాలి. అలాగని ఎక్కువ కలర్ వచ్చేంత వరకు ఉంచుకున్నామంటే తీసిన తర్వాత కాసేపటికి ఇంకా ఎక్కువ కలర్ డార్క్ కలర్ అయిపోతాయి. ఎక్స్ట్రా ఏమైనా ఆయిల్ ఉంటే టిష్యూ పీల్ చేసుకుంటుంది.
ఇలానే నెక్స్ట్ బ్యాచ్ కూడా రెడీ చేసుకోవాలి. ఇవి వేడి మీద కంటే చల్లారిన తర్వాత క్రిస్పీగా తయారవుతాయి. పైన nuvvulu తగులుతూ టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు nuvvulu. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉంది కమెంట్ చేసి చెప్పండి. నచ్చితే లైక్ చేయండి. Thank you, thanks for watching. Bye bye.